యూట్యూబ్ ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో ఈ రోజు టాపిక్ చాలా పెద్ద టాపిక్ తెచ్చాను. ఏం టాపిక్ అంటే మన ఛానల్ డెడ్ అయిపోతుంది. సో మన ఛానల్ కి వ్యూస్ రావు, మన ఛానల్ అనేది ఫ్రిడ్జ్ అయిపోతుంది, వ్యూస్ రావు. సో చాలా కష్టపడతాం, రెగ్యులర్ గా వీడియోస్ అప్లోడ్ చేసిస్తాం. రెగ్యులర్ గా వీడియోస్ అంటే రెగ్యులర్ వీడియోస్ అప్లోడ్ చేసిస్తే, రెగ్యులర్ వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత మనకు వ్యూస్ రావు. ఈ రోజు వీడియోస్ అప్లోడ్ చేసాం, వ్యూస్ వచ్చాయి. టుమారో వీడియోస్ అప్లోడ్ చేసాం, వ్యూస్ వచ్చాయి. And third day videos upload చేసాం, వ్యూస్ వస్తలేవు. అండ్ రెగ్యులర్ వీడియోస్ అప్లోడ్ చేస్తే మనకైతే వ్యూస్ వస్తలేవు. 2 డేస్ వ్యూస్ వస్తున్నాయి అండ్ మిగతా డేస్ అయితే వ్యూస్ వస్తలేవు అని మనకి తెలిసిన విషయమే. అందరికీ ఈ బాధ ఉందన్నమాట. సో అందరికీ తెలిసిన విషయం అంటే అందరికీ వ్యూస్ వస్తలేవు. సో ఏం చేయాలి? ఆ ఛానల్ అయితే డెడ్ అయిపోతుంది, మనకు వ్యూస్ వస్తలేవు, ఏం చేయాలి? బాధపడుతున్నాం. 5 మిస్టేక్స్ ఉంటాయండి, 5 మిస్టేక్స్ ఉంటాయి. ఆ 5 మిస్టేక్స్ లో మనం ఏదో ఒక తప్పు చేసినాం అనుకోండి, మనకు వ్యూస్ రావు. మనకు అందరికి తెలిసిన విషయమే, మీకు చెప్తున్నాను అనమాట. సో ఎవరికైతే తెలియదో చెప్తానమాట. 5 మిస్టేక్స్ ఉంటాయి. ఆ 5 మిస్టేక్స్ 1 by 1 అయితే చెప్తాను. 1 by 1 అయితే చూడండి, 1 by 1 ఎలా చూడాలి అనేది చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఒక్క మిస్టేక్ చేసిన అనుకో, 5లో ఒక్క మిస్టేక్ చేసిన అనుకో మనకైతే వ్యూస్ రావు. సో ఆ 5 మిస్టేక్స్ ఎక్కడ ఉంటాయి ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియో ఎండ్ వరకు ఉండి స్కిప్ చేయకండి. అండ్ మీ ఛానల్ అయితే గ్రో కావాలంటే సో లాస్ట్ లో చెప్తాను, ఛానల్ గ్రో కావడానికి కూడా టిప్ చెప్తాను, ఆ లాస్ట్ లో చెప్తాను అనమాట. అండ్ 5 మిస్టేక్స్ లో ఏదో ఒక మిస్టేక్ చేసినప్పుడు అండ్ మీకైతే వ్యూస్ మీ ఛానల్ అయితే డెడ్ అయిపోతుంది అండ్ ఫ్రిడ్జ్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ మీకు ఫస్ట్ మిస్టేక్ అయితే చూపిస్తాను. And first and second and third and fourth and fifth 5 mistakes చూపిస్తాను. ఇక్కడ స్క్రీన్ రికార్డ్ లో చూపిస్తాను అనమాట. గాయస్, ఇక్కడ ఫస్ట్ మిస్టేక్ వచ్చేసి, ఫస్ట్ మిస్టేక్ అంటే మన ఛానల్లో వీడియోస్ డైలీ అప్లోడ్ చేస్తాం, రెగ్యులర్ వీడియోస్ అప్లోడ్ చేస్తాం. రెగ్యులర్ వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత మనకి ఎంత వస్తాయండి views? 20, 30 అండ్ 40 లేదా 100 ఇట్లా వ్యూస్ వస్తాయి. 100 వ్యూస్ వచ్చిన తర్వాత మనకు ఒక 10, 20 వ్యూస్ వచ్చిన వీడియోస్కి మనం ఏం చేస్తామంటే డిలీట్ చేసేస్తాం. Video delete, video delete. So ఇట్లా వీడియో డిలీట్ చేసేస్తే మనకి ఏమైతే అంటే రెగ్యులర్ గా, సో ఇప్పుడు ఈ రోజు వీడియో అప్లోడ్ చేసేసాం, 10 వచ్చినాయి వ్యూస్. టుమారో వీడియోస్ అప్లోడ్ చేసాం, 10 వచ్చినాయి వ్యూస్. సో ఆ వీడియోస్ అనేది డిలీట్ చేసేస్తాం. రెగ్యులర్ ఇలా వర్క్ చేస్తే మనకైతే యూట్యూబ్ వాళ్ళు అయితే ఇంప్రెషన్ పంపారు, మన ఛానల్ అయితే డెడ్ అయిపోతుంది. అది తెలిసిన విషయమే అందరికీ మీకు చెప్తున్నాను అనమాట. సో వీడియో డిలీట్ చేసేస్తే కూడా మనకు వ్యూస్ అయితే రావు, మన ఛానల్ అయితే డెడ్ అయిపోతుంది. అంటే రెగ్యులర్ వీడియోస్ డిలీట్ చేయకుండా అండ్ ఒక వీడియో డిలీట్ చేస్తే ఏం కాదు, రెగ్యులర్ వీడియోస్ డిలీట్ చేస్తే మనకైతే వ్యూస్ అయితే రావు, మన ఛానల్ అయితే డెడ్ అయిపోతుంది. అదొక ఫస్ట్ మిస్టేక్ అనమాట. అండ్ సెకండ్ మిస్టేక్ వచ్చేసి, సెకండ్ మిస్టేక్ అంటే ఏంటి? సో సెకండ్ మిస్టేక్ కూడా చెప్తాను. సంథింగ్ ఇప్పుడు నా ఛానల్ సెలెక్ట్ చేసుకున్నాను అనుకోండి, సంథింగ్ అంటే ఇప్పుడు నా టెక్ ఛానల్ సెలెక్ట్ చేసుకున్నారు, ఇప్పుడు నాకు బాగానే వ్యూస్ వస్తున్నాయి అనుకుందాం అనుకోండి, నాకు వ్యూస్ వస్తలేవు ఈ మధ్యలో. సో వ్యూస్ వచ్చే వాళ్ళకి మీరు ఏం చేస్తారంటే సెలెక్ట్ చేస్తారు. ఇప్పుడు టెక్ కి సంబంధించిన వాళ్ళకి సెలెక్ట్ చేస్తారు, టెక్ కి సంబంధించిన వీడియో తీస్తాను. ఏం సంబంధించినవి, సబ్స్క్రైబర్స్ ఎలా పెంచుకోవాలి, వ్యూస్ ఎలా పెంచుకోవాలి, ఛానల్ ఎలా గ్రో చేయాలి, ఇవే చెప్తాను అన్నమాట టిప్స్ అయితే. సో చాలా మంచి టిప్స్ చెప్తాను. సో నాకైతే ఫాలో అయిన తర్వాత నా టెక్ ఛానల్ సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత టెక్, సో టెక్ ఛానల్ select చేసిన తర్వాత సో మళ్ళీ ఏం చేస్తారు, వ్యూస్ ఎంత వస్తాయి, 10, 20, 30 వ్యూస్ వస్తాయి. సపోజ్ అంతా వస్తాయి అన్నమాట. అంతా వచ్చిన తర్వాత మీకు మీ ఛానల్ అయితే గ్రో కాదు. మళ్ళీ ఏం చేస్తారంటే గేమింగ్ ఛానల్ సెలెక్ట్ చేస్తారు. సో గేమింగ్ ఛానల్ సెలెక్ట్ చేస్తే సో మళ్ళీ అది కూడా అదే ప్రాసెస్ అనమాట. దానికి కూడా ఎన్ని వ్యూస్ వస్తాయండి? 10, 20 లేదా 30 లేదా 40, 100 అంతే వ్యూస్ వస్తాయి. అంతకు మించి వ్యూస్ రావు. మనకి ఇంకా మించి వ్యూస్ రావాలంటే సో ఇంకొక కేటగిరీ సెలెక్ట్ చేస్తాం. ఏ కేటగిరీ చూపిస్తాను. ఏ కేటగిరీ అంటే ఇప్పుడు వ్లాగింగ్, ఇక వ్లాగింగ్ ఛానల్ సెలెక్ట్ చేస్తాం. సో వ్లాగింగ్ ఛానల్ సెలెక్ట్ చేస్తే సో మళ్ళీ దానికి కూడా వ్యూస్ రావు. సో మొత్తానికి మిక్స్డ్ కంటెంట్. ఇప్పుడు దీన్ని పడితే దీన్ని, దాన్ని పడితే దాన్ని, సో అలా డైవర్ట్ అవుతూ ఉంటాం అనమాట. సో డైవర్ట్ అవుతా కూడా మన ఛానల్ అది డెడ్ అయిపోతుంది అనమాట. డెడ్ అయిపోతుంది అండ్ ఫ్రిడ్జ్ అయిపోతుంది. సో మనకైతే వ్యూస్ రావు. అండ్ థర్డ్ వన్ చూపిస్తాను. థర్డ్ వన్ ఏంటంటే చూపిస్తాను. థర్డ్ వన్ టాపిక్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే ఏ తప్పు చేయొద్దని చూపిస్తాను అనమాట. ఓకే, ఈ మధ్యలో చాలా కాపీ పేస్ట్ చేస్తున్నారు. కాపీ పేస్ట్, కాపీ పేస్ట్ ఈ మధ్యలో చాలా కాపీ పేస్ట్ చేస్తున్నారు కదా. కాపీ పేస్ట్ చేసిన వాళ్ళు కూడా సో ఇప్పుడు ఏంటంటే టిక్ టాక్ అయితే మన ఇండియాలో బ్యాన్ అయింది కాబట్టి సో ఇప్పుడు VPN on చేసేసి టిక్ టాక్ లో వీడియోస్ డౌన్లోడ్ చేసేసి మన యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తున్నారు అనమాట. అలా అప్లోడ్ చేసేస్తే కూడా మన ఛానల్ డెడ్ అయిపోతుంది. అండ్ యూట్యూబ్ లో కానీ లైక్ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అలాంటి సోషల్లో మనం వీడియోస్ డౌన్లోడ్ చేసేసి అందులో నుంచి వీడియోస్ తీసుకొని మన యూట్యూబ్ లో అప్లోడ్ చేసేస్తే మన ఛానల్ అది డెడ్ అయిపోతుంది. ఎందుకు డెడ్ అయిపోతుంది? వేరే వాళ్ళ కంటెంట్ అంటే వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొని మన దాంట్లో అప్లోడ్ చేస్తే మన వీడియో అనేది డెడ్ అయిపోతుంది, మన ఛానల్ అనేది డెడ్ అయిపోతుంది. మన ఓన్ సొంతంగా కంటెంట్ ఉంటే బాగుంటుంది, చాలా మంచిగా ఉంటాయి అనమాట. సో అలా ట్రై చేయండి. ఓకే, థర్డ్ వన్. అండ్ ఫోర్త్ వన్ చూపిస్తాను. ఫోర్త్ వన్ మిస్టేక్ ఏంటంటే, ఫోర్త్ వన్ మిస్టేక్ చూడండి, స్ట్రైక్. సో చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇక్కడ వస్తలేదు, చాలా ఇంపార్టెంట్ అనమాట స్ట్రైక్. స్ట్రైక్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు ప్రమోషన్ చేస్తారు. ఏంటిది? స్పాన్సర్షిప్ చేస్తారు. స్పాన్సర్షిప్ అంటే డబ్బులు తీసుకొని స్పాన్సర్షిప్ చేస్తారు, గేమింగ్ కానీ ఏంటి కానీ. సో అలా చేస్తారు. అలా చేసిన తర్వాత మనం హద్దు దాటిన తర్వాత, యూట్యూబ్ హద్దు దాటిన తర్వాత, సో వాళ్ళ హద్దు దాటిన తర్వాత మనకేం చేస్తారంటే వాళ్ళు స్ట్రైక్ వేస్తారు. సో స్ట్రైక్ వేస్తారు కాబట్టి సో కమ్యూనిటీ స్ట్రైక్ వేస్తారు. సో కమ్యూనిటీ స్ట్రైక్ వేస్తారు కాబట్టి మనకు అది తప్పుగా మనం వాళ్ళ వీడియోస్ మనం ఇట్లా పెడుతున్నాం కాబట్టి, సో స్పాన్సర్షిప్ చేస్తున్నాం కాబట్టి, సో హద్దు దాటితే మనకు సో కమ్యూనిటీ స్ట్రైక్ వేస్తా అని సో అలా చెప్తున్నారు అనమాట. సో మరి ఇప్పుడు నా వీడియో మీరు యూజ్ చేసుకున్నారు, ఎగ్జాంపుల్ కోసం నా వీడియో యూజ్ చేసుకున్నారు అనుకోండి. ఇప్పుడు నా వీడియో నేను యూజ్ చేసుకున్నాను, నాకు హక్కు ఉంటుంది. ఏంటిది? కాపీరైట్ స్ట్రైక్ వేసే నాకు హక్కు ఉంటుంది అనమాట. సో యూట్యూబ్ వాళ్ళకి నేను చెప్పే హక్కు ఉంటుంది అనమాట. కాపీరైట్ స్ట్రైక్ కూడా నేను వేయచ్చు అనమాట. అంటే నా వీడియో యూజ్ చేసుకుంటే మీకు నేను కాపీరైట్ స్ట్రైక్ వేసి ఛాన్స్ ఉంటాయి అనమాట. సో అట్లా ఫోర్త్ వన్ మిస్టేక్ అది చేయొద్దు అనమాట. ఎందుకు? సో వేరే వాళ్ళ వీడియోస్ మనం యూజ్ చేసుకుంటే కాపీరైట్ స్ట్రైక్ వస్తుంది. ఇప్పుడు మీరు ఏదైతే గేమింగ్ కానీ స్పాన్సర్షిప్ తీస్తారు కదా, అలాంటిది మీరు చేస్తే మీకు కమ్యూనిటీ స్ట్రైక్ వేస్తారనమాట. యూట్యూబ్ వాళ్ళే ఖుద్ వాళ్ళే వేస్తారనమాట, కమ్యూనిటీ స్ట్రైక్ వేస్తారు. అట్లా మీరు ఫోర్త్ వన్ మిస్టేక్ చేయొద్దు అనమాట. అది ఒక మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఇప్పుడు ఫిఫ్త్ వన్ చూపిస్తుంది అండి. ఫిఫ్త్ వన్ టాపిక్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఫిఫ్త్ వన్ ఏంటిది? మీ వీడియో మీరే చూడడానికి కూడా అది కూడా పొరపాటు అనమాట. అంటే మీ వీడియో మీరు చూస్తే అది కూడా పొరపాటు అనమాట. ఏంటిది, ఎన్నిసార్లు చూడొద్దు? ఈరోజు చూసానండి, రెగ్యులర్గా చూస్తే పొరపాటు. ఈరోజు వీడియో చూశారు ఓకే, అంటే చూడడం ఎలా ఉంది మన వీడియో ఎలా ఉంది అనేది చూడడం ఓకే అనమాట. రెగ్యులర్గా వీడియోస్ ఇప్పుడు మార్నింగ్ లేచారండి, మార్నింగ్ లేవగానే ఈవినింగ్ వరకు మన వీడియో వాచ్ టైం కోసం చూడడం వల్ల మన ఛానల్ అయితే డెడ్ అయిపోతుంది. అట్లా చూడడం కూడా మన ఛానల్ అయితే డెడ్ అయిపోతుంది. సో అది ఫిఫ్త్ వన్ మిస్టేక్ అనమాట. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏంటంటే ఒక మొబైల్ ఉందండి, మన స్మార్ట్ మొబైల్ ఉంది. ఈ మొబైల్లో లాగిన్ ఉంది, మన ఛానల్ లాగిన్ ఉంది సంథింగ్. ఈ మొబైల్లో ఏం లేదు, ఛానల్ లాగిన్ లేదు. సో ఇందులో నుంచి మనం వైఫై కనెక్షన్ చేసుకుంటాం. వైఫై కనెక్షన్ చేసుకుంటే ఇందులో నుంచి మనకు వైఫై కనెక్షన్ వస్తుంది కాబట్టి మనకి ఇక్కడ ఐడి వస్తుంది. సో ఐడి కనిపెడతారు కాబట్టి సో అట్లా కూడా మనకు సో చూడరాదు, అలా కూడా చూడరాదు కాబట్టి సో వేరే వాళ్ళ మొబైల్ అంటే వైఫై కనెక్షన్ ఉండదు, ఏముండదు కాబట్టి అలా ఉంటే చూస్తే ఏం ప్రాబ్లం లేదు. సో రెగ్యులర్ చూడద్దు, అలా కూడా రెగ్యులర్ చూడద్దు. ఒక 2 time 3 time 4 time 5 time ఇట్లా చూస్తే ఏం కాదు. సో వేరే వాళ్ళ మొబైల్ అండ్ లాగిన్ ఉండదు, వైఫై కనెక్షన్ ఉండదు, ఏముండదు, అలా చూస్తే ఓకే. సో ఇలా మీరు వైఫై కనెక్షన్ ఉండిన తర్వాత సో ఇలా వైఫై కనెక్షన్ ఉన్న తర్వాత ఈ మొబైల్ చూస్తే కూడా మీ ఛానల్ అనేది డెడ్ అయిపోతుంది అండ్ views Rao and మొత్తానికే డెడ్ అయిపోతుంది. అండ్ అన్ఫ్రీజ్ ఎలా చేసుకోవాలి, అన్ఫ్రీజ్ అంటే మన ఛానల్ గ్రో ఎలా చేసుకోవాలి. సో ఈ 5 మిస్టేక్ చెప్పారు, ఓకే. మన ఛానల్ ఇప్పుడు డెడ్ అయిపోయింది, మన ఛానల్ డెడ్ అయిపోయిన తర్వాత మనకు అన్ఫ్రీజ్ ఎలా చేసుకోవాలి అంటే views ఎలా తెచ్చుకోవాలి, అదొక క్వశ్చన్ ఉండొచ్చు మీకైతే. సో అది కూడా చెప్తాను. సో views ఎలా రావాలి, ఇప్పుడు చూడండి, రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయండి, ఒకటి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత ఒక కంటెంట్ సెలెక్ట్ చేసుకోండి. కంటెంట్ అంటే ఏంటి, కేటగిరీ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు టెక్ అయితే టెక్, కుకింగ్ అయితే కుకింగ్, వ్లాగింగ్ అయితే వ్లాగింగ్, గేమింగ్ అయితే గేమింగ్, మ్యూజిక్, ఇప్పుడు ఎడ్యుకేషన్ సంథింగ్ బాగా ఉన్నాయి. ఏదన్నా కానీ ఒక నీస్ అంటే కేటగిరీ సెలెక్ట్ చేసుకోండి, కంటెంట్ సెలెక్ట్ చేసుకోండి. కంటెంట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు 1 by 1 videos upload చేయండి, రెగ్యులర్ వీడియోస్ అప్లోడ్ చేయండి. మన తమ్నేల్ ఎలా ఉండాలంటే క్లిక్ చేసేలాగా ఉండాలి. యూట్యూబ్ వాళ్ళు కొద్ది చెప్పిండ్రు, ఏం చెప్పిండ్రు, తమ్నేల్ క్లిక్ చేసేలాగా మీరు బిట్ రేట్ చేయండి అనమాట. సో బిట్ రేట్ పెంచండి. సో అట్లా మీరు తమ్నేల్ క్లిక్ చేసేలాగా మీరు బాగా డిజైన్ చేయండి. డిజైన్ చేసిన తర్వాత వీడియోలో మ్యాటర్ ఉన్నది తమ్నేల్లో పెట్టండి అని వాళ్ళు చెప్పిండ్రు. సో మీరు కూడా అదే ప్రాసెస్ అనమాట. నేను కూడా అదే ప్రాసెస్ చేస్తా, మీరు కూడా అదే ప్రాసెస్. అంటే తమ్నేల్ బాగా డిజైన్ చేయాలన్నమాట. తమ్నేల్లో ఇప్పుడు యూట్యూబ్లో మ్యాటర్ ఏముంది, సో తమ్నేల్లో కూడా అదే పెట్టాలా. సో క్లిక్ చేసేలాగా ఉండాలి తమ్నేల్ సంథింగ్. ఇప్పుడు చూడండి, 2025లో views ఎలా పెంచుకోవాలి, ఇప్పుడు చూడండి ఇంత views అయితే వచ్చినాయి అని ఇప్పుడు టాపిక్ ఇలా పెట్టాలి. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు 2 డేస్లో 1K subscribers complete చేసుకోవాలి అని మీరు అనుకుంటే, సో ఇప్పుడు ఏం చేయాలి, మీరు 1 డేలో అండ్ 1 అవర్లో సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అని తమ్నేల్లో క్లిక్ చేసేలాగా మీరు రైట్ చేయాలన్నమాట. సో అట్లా మీకు views అయితే ఖచ్చితంగా వస్తాయి. యూట్యూబ్ వాళ్ళే ఖుద్ చెప్పిండ్రు తమ్నేల్లో క్లిక్ చేసేలాగా మీరు తమ్నేల్ పెట్టండి అని వాళ్ళు ఖుద్ చెప్పిండ్రు కాబట్టి మీరు అలా తమ్నేల్ పెట్టచ్చు, డిజైన్ చేయొచ్చు.
ఏం ప్రాబ్లం లేదు, కాపీరైట్ రాదు, స్ట్రైక్ రాదు. అదొక మెయిన్ ఇంపార్టెంట్ కూడా. సో అలా మనకు వ్యూస్ రావాలంటే thumbnail చాలా ఇంపార్టెంట్. అండ్ ఒక కేటగిరీ సెలెక్ట్ చేసుకోండి, మెయిన్ ఇంపార్టెంట్ అదేనమాట. రెగ్యులర్ వీడియోస్ అప్లోడ్, ఈ రోజు వీడియోస్ అప్లోడ్ చేశారు 10 వచ్చినాయి, టుమారో వీడియోస్ అప్లోడ్ చేశారు 20 వచ్చినాయి, and third day videos upload చేశారు 100 వచ్చినాయి. అంతకు మించి వ్యూస్ వస్తలేవు, మేము ఏం చేయాలి? సో ఇందులో మనం కష్టపడాలి, కష్టపడితేనే మనకు వ్యూస్ వస్తాయి. 100% అందరికీ తెలిసిన విషయమే. ఇందులో మనం జాబ్ చేసేలాగా మనం కష్టపడాలి. అండ్ మనం అంటే మన ప్రాణం పెట్టి మనం ఇందులో కష్టపడాలి, అంటే వర్క్ చేయాలి. వర్క్ చేస్తేనే మనకు వ్యూస్ వస్తాయి. సో ఆడియన్స్కు ఎంగేజ్మెంట్, ఇప్పుడు మన ఆడియన్స్ ఎంగేజ్ కావాలి ఇందులో. సో ఆడియన్స్ ఎలాంటి వీడియోస్కు ఎంగేజ్ అవుతున్నారు అలాంటి మనం టాపిక్ సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ మీరు ఒక వేలో వెళ్ళండి, కంప్లీట్ మీకు వ్యూస్ వస్తాయి, మీ ఛానల్ అది సో గ్రో అవుతుంది, డెడ్ అయితే కాదు. సో ఇలా మీరు ఫాలో అవ్వండి అండ్ 5 మిస్టేక్ చేయకండి, తప్పకుండా మీకు వ్యూస్ వస్తాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు వీడియో చూసినా కూడా ఇంతవరకు వీడియో చూస్తే ఒక లైక్ ఇచ్చుకోవడం మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Have a nice day. Keep watching.